ఒక భక్తుడి పేరు దాసయ్య భౌరి. దాసయ్య భౌరి పూరి నుంచి కేవలం రెండు మూడు కిలోమీటర్ల దూరంలో బలిగ్రామం అనే పేరు గల గ్రామం ఉంది. చిన్న పల్లెటూరు బలిగ్రామం. అందులో ఈ భక్తుడు జన్మించాడు. చాలా అమాయకుడు ఈ దాసయ్య భౌరి. తెలివితేటలు లేవు, అమాయకుడు, చదువు లేదు, సంధ్య లేదు, సరళమైన హృదయం కలిగిన వాడు. ఎవరేం చెప్పినా నమ్మేస్తారు. మరి సరళమైన హృదయం. చిన్నప్పుడే తండ్రి చనిపోయారు. తల్లి పోషించి పెద్ద చేసింది. మెల్లమెల్లగా పెద్దవాడు. ఇంత అమాయకుడు ఎలా బతుకుతాడు? పాపం తల్లి చింత చేస్తుంది. ఇంత అమాయకుడు. సరే, వివాహానికి యోగ్యుడయ్యాడు ఈ దాసయ్య భౌరి. తక్కువ కులం జాతికి చెందినవారు వీరు. ఎంత తక్కువ కులం జాతి కంటే మందిరంలో కూడా ప్రవేశం లేదు. అక్కడ బయట రాసున్నారు, తక్కువ జాతి వారు ప్రవేశం లేదని బయట రాసున్నారు. కానీ ఇప్పుడు హిందువులు వెళ్ళొచ్చు, హిందువులు తప్ప ఇంకెవరు ప్రవేశించకూడదు అని రాశారు బయట. సరే, అంటరాని వారు, తక్కువ జాతి వారు, అంటరాని వారు వీరు మందిరంలో ప్రవేశించకూడదు అని రాసుంటారు. సరే, ఈ దాసయ్య భౌరి వివాహానికి యోగ్యుడయ్యాడు. తల్లి వెతుకుతుంది, కనీసం అమ్మాయి అయిన తెలివైన ఆవిడైతే వీడు బతుకుతాడు. మరి ఇద్దరు తెలివి తక్కువ వాళ్ళు అయితే మరి బతికేదలా? మరి ఈవిడ తిరుగుతూ తిరుగుతూ ఈ దాసయ్యకి ఒక అమ్మాయిని చూసింది. ఏ అమ్మాయి అయితే పంచలో కూర్చొని భాగవతం చదువుతూ ఉంది. ఈవిడ తల్లిగారు అనుకున్నారు మనసులో, భాగవతం చదివే భార్య వధువు దొరికితే ఇంకేం కావాలి. వెంటనే మాట్లాడారు పెద్దవారితో. సరే, వివాహం చేసుకున్నారు. సరే, ఇంటికి వచ్చారు అత్తగారింటికి. ఇలా కాలం గడుస్తుంది. భార్య తెలివైన ఆవిడ, భక్తురాలు. దాసయ్య సరళమైన హృదయం కలిగిన దాసయ్య. అందుకే దాసయ్య భౌరి, ఆవిడ పేరు బౌరి, ఈయన పేరు దాసయ్య, దాసయ్య భౌరి.
సరే, కాలక్రమంలో జరుగుతూ ఉండగా ఈయన బట్టలు నెయ్యడం, చేత్తోటి నేత వేయడం, బట్టలు స్వయంగా చేత్తోటి నేత వేసి ఆ బట్టల్ని అమ్ము అమ్ముకునేవారు. పూరి ఇలా పట్టణానికి వచ్చి అమ్ముకునేవారు ఆయన. ఈ విధంగా కుటుంబాన్ని గడుపుతున్నారు భార్యాభర్త. అమ్మ కాలక్రమేణా అమ్మవారు శరీరం వదిలేశారు, భార్యాభర్త, పిల్లలు లేరు. ఇలా జరుగుతూ ఉంటే రథయాత్ర వచ్చింది. రథయాత్రలో స్వయంగా భగవంతుడు రథం మీద కూర్చొని బయటకు వస్తారు, జీవులందరినీ అందరి మీద కృప చేయడానికి, అందరినీ ఉద్ధరించడానికి. నా దగ్గరికి నువ్వు రాలేక రాలేకపోతే నేను నీ దగ్గరికి వస్తాను అని చెప్పి భగవంతుడు పెద్ద రథం మీద కూర్చొని స్వామి ఇంత పెద్ద పెద్ద కళ్ళు వేసుకొని ఆ అందరినీ చూస్తారు ఒకసారి. ఎవరయ్యా మీరు, ఇంకా పడున్నారా ఏంటి, నన్ను చూడలేదా ఏంటి, చూడండి రండి అన్నట్లుగా కళ్ళతోటి పిలుస్తారు స్వామి. పెద్ద పెద్ద కళ్ళు, ఆ ఎర్రగుంటాయి, మధ్యలో తెల్లగుంటాయి, ఆ మధ్యలో నల్లగుంటాయి. ఎలాగా ఇవి జగన్నాథ కళ్ళు చూసుకోండి ఒకసారి. స్వామి కళ్ళు ఇంత పెద్ద పెద్ద కళ్ళు, ఎర్రటి పెదాలు, మరి గుండ్రటి ముఖం, అంతే, ఇంకేం కనిపిస్తుంది, పొట్ట కనిపిస్తుంది అంతే, ఇంకేం కనిపిస్తుంది స్వామి లీలలు అటువంటి. సరే, ఈ దాసయ్య భౌరి మొట్టమొదటిసారిగా స్వామిని చూస్తున్నారు, జగన్నాథ స్వామి. వాళ్ళ భార్య చెప్పారు, స్వామి రథయాత్ర జరుగుతుంది, స్వామిని దర్శించు. మరి ఆయన రథం వేల లక్షల మంది రథాన్ని లాగుతున్నారు. ఆయన అటువైపున ఒక మూలలో నిలబడి స్వామిని దర్శిస్తున్నారు. జగన్నాథ స్వామి ఎలా ఉంటారు? ఎప్పుడైతే ఆ రథం లోపల స్వామి కూర్చో ఉన్నారు, స్వామి కళ్ళలో కళ్ళు పెట్టి ఈయన చూశారు. ఆ క్షణం నుంచి ఆ కళ్ళే స్మరిస్తున్నారు ఈయన. సరళమైన హృదయం కలిగి ఆ కళ్ళనే స్మరిస్తున్నారు. అబ్బా, ఎంత అద్భుతంగా ఉంటారు స్వామి, మొట్టమొదటిసారి దర్శించారు. ఇక ఆ కళ్ళే ఈయన కంటికి కనిపిస్తున్నాయి, ఎక్కడ చూసినా ఆ కళ్ళే కనిపిస్తున్నాయి. ధ్యానించిన స్మరించిన ఆ కళ్ళే. మెల్లగా రథయాత్ర జనాలందరూ లాగెళ్తున్నారు. ఈ స్వామిని దర్శించి మెల్లగా ఇంటికి వెళ్ళారు. ఇంటికి వెళ్ళిన తర్వాత కానీ ఈయన ఆ భావంలోనే ఉండిపోయారు. ఆ కళ్ళే కనిపిస్తున్నాయి ఈయనకి. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత భార్య కాలు చేతులు కడుక్కోవడానికి నీళ్ళు ఇచ్చింది. కడుక్కొని లోపలికి వచ్చాడు. మరి కూర్చోవడానికి పీట వేసింది. తర్వాత భోజనం.
అన్నము ఒక అప్పుడు చెక్క చెక్క ప్లేట్లు ఉంటాయన్నమాట. చెక్క ప్లేట్లు, రాతి ప్లేట్లు, మట్టి ప్లేట్లు ఇవి ఎక్కువగా వాడే రోజులు అవి. మట్టి, ఎర్రటి మట్టితో తయారు చేసిన ఒక పెద్ద ప్లేట్. ఆ ప్లేట్లో తెల్లటి అన్నం, ఆ అన్నం మధ్యలో ఆకుకూర, ఆకుకూర బాగా ఉడకబెడితే నల్లగా అయిపోద్ది, తీసుకొచ్చి మధ్యలో పెట్టారు. పెట్టగానే ఆయనకి కళ్ళే కనిపిస్తున్నాయి అక్కడ. ఎర్రటి మట్టితో చేసిన మట్టి కుండ, మట్టి పాత్ర, ప్లేట్, తెల్లటి అన్నం. ఎలా ఇక్కడ చూస్తున్నారు మీరు, ఎర్రటి మట్టితో చేసిన ప్లేట్, మరి మధ్యలో తెల్లటి అన్నం, ఆ మధ్యలో నల్లటి ఆకుకూర. స్వయంగా కళ్ళే అక్కడ పెట్టున్నారు అనిపించింది ఆయన. స్వామి కళ్ళు చూస్తూ ఈయనకి అష్టసాత్విక వికారాలు వస్తున్నాయి. ఆయనే స్మరిస్తున్నారు కాబట్టి, ఆ భావంలో ఉన్నారు కాబట్టి స్వామి కళ్ళు ఏంటి నా ఎదురుగా వచ్చాయి అని అంటున్నారు ఆయన. ఆవిడ ఆశ్చర్యపోయారు, స్వామి కళ్ళు పెట్టానండి, స్వామి కళ్ళు ఏంటి, నీకు ప్రసాదం భోజనం పెట్టాను స్వామి, తీసుకోండి, మీరు ఉదయం ఎప్పుడో తీసుకున్నారు, ఆకలిస్తుంది తీసుకోండి, నేను స్వామి కళ్ళు ఇవి, స్వామి కళ్ళు ఇవి, స్వామి కళ్ళు ఇవి అంటూ పెద్దగారు అరవడం మొదలుపెట్టారు. ఇంత సాత్వికమైన వికారాలు, ఏడవడము, మరి వెంట్రుకలు నిక్కబొచ్చుకోవడం, గద్గద స్వరము, ఇవన్నీ సాత్విక గుణాలు. అప్పుడు భార్య అనుకుంది, అబ్బా రథయాత్ర దర్శించారు స్వామి కళ్ళు చూసినప్పటి నుంచి ఎక్కడ చూసినా కళ్ళు ఉన్నాయని అంటున్నారు. సరే ఏమైంది ఏంటి, అక్కడ ఉన్న పెద్దవాళ్ళని పిలిచారు ఆవిడ, మా ఆయనకి ఏమయ్యారో ఒకసారి చూడండి. అప్పుడు వాళ్ళు గమనించారు, అబ్బా ఈయన జగన్నాథ్ కళ్ళే కనిపిస్తున్నాయి ఆయనకి, ఇంకేం కనిపించడం లేదు, ఎక్కడ చూసినా జగన్నాథ్ కళ్ళే, వడ్డించిన అన్నంలో కూడా జగన్నాథుని చూస్తున్నాడు ఈయన, చాలా భాగ్యవంతుడు ఈయన, బలిగ్రామం యొక్క దాసయ్య అని, బలిగ్రామ దాసయ్య, బలిగ్రామ దాసయ్య అని చెప్పి పిలవడం మొదలుపెట్టారు. ఇంత అద్భుతంగా భక్తి చేశాడు ఈ దాసయ్య. ప్రతిసారి ఈ బట్టలు నెయ్యడం చేత్తోటి, ఆ చేత్తోటి చేసిన బట్టల్ని తీసుకెళ్ళి పూరి ఆ పక్క పక్కన వెళ్ళి అమ్ముకోవడం, ఈ విధంగా కాలం గడుస్తున్నారు. ఒకసారి పూరీలు ఒక ఇంటికి వచ్చారు. ఆ చేసిన బట్టలు, బొంతలు కానీ బట్టలు కానీ ఏవైనా సరే అవి ఆ ఇంట్లో ఇచ్చారు. ఇచ్చిన తర్వాత దానికి తగిన మూల్యము వాళ్ళు ఇస్తున్నారు. అప్పుడైతే ఆయన చూశారు, వాళ్ళ ఇంట్లో ఒక పెద్ద కొబ్బరి చెట్టు ఉంది.
కొబ్బరి చెట్టు పైన కొబ్బరికాయలు బాగా కాసుకున్నాయి. దాసయ్య భౌరి అన్నారు, ఏమండి ఈ బట్టకు తగ్గ మూల్యము నాకు అక్కర్లేదు, ఒక కొబ్బరికాయ ఇవ్వండి నాకు అని అన్నారు. యజమాని అనుకున్నారు, నిజంగా వీడు అమాయకుడు, మరి సరే ఈ బట్టకు తగ్గ మూల్యము ఆ కొబ్బరికాయ ఒకటే వస్తుంది నీకు, సరే ఒకటే ఇవ్వండి. కొబ్బరికాయ తీసుకున్నారు, బయలుదేరారు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత అనిపించింది, రేపు ఒకసారి నేను మందిరం వెళ్ళాలి, మందిరం వెళ్ళి కొబ్బరికాయని స్వామికి ఇవ్వాలి, సమర్పించాలి జగన్నాథ స్వామి అనుకున్నారు. అనుకోని ఏదో కారణం వల్ల ఒంట్లో బాగాలేదు పాపం. సరే కొబ్బరికాయ స్వామి కోసం తెచ్చాను, సరే బలిగ్రామం నుంచి ఎవరైనా భక్తులు ఏమైనా వెళ్తున్నారా ఏంటి పూరికి ఏమైనా? ఆ సమయంలో ఆయన ఇంటి ఎదురుగానే దారిలో ఒక బ్రాహ్మణులు ఆయన మొత్తం ఒక పెద్ద బండి, పండ్లు, కూరగాయలు, పలహారాలు, అన్ని రకాల స్వామికి సమర్పించడానికి అన్ని రకాల కూరగాయలు, అన్ని రకాల పండ్లు, పుష్పాలు అన్నీ మొత్తం ఒక పెద్ద బండికేసుకొని ఎదురుగా వెళ్తున్నారు. దాసయ్య భౌరి పెద్దగా కేక వేశారు, స్వామి ఎక్కడికి వెళ్తున్నారు? ఇంకెక్కడికి, ఇవన్నీ స్వామికి సమర్పించడానికి. సరే స్వామి ఒక చిన్న సాయం చేయగలరా మీరు? ఏంటి చెప్పండి. ఏమి లేదు స్వామి, బా కాళ్ళు చేతులు నొప్పులు పుడుతున్నాయి, ఒంట్లో బాగాలేదు, ఈ కొబ్బరికాయ జగన్నాథ స్వామికి ఇవ్వాలి, మీరు ఒక పని చేయండి, మీవన్నీ సమర్పించిన తర్వాత మీ కూరగాయలు, మీ పండ్లు, మీ పుష్పాలు అన్నీ అయిపోయిన తర్వాత, మీ పూజా కార్యక్రమాలు అన్నీ అయిపోయిన తర్వాత ఈ కొబ్బరికాయని మీరు చేతితో పట్టుకొని గరుడు స్తంభం వెనక ఇలా పట్టుకొని దాసయ్య భౌరి కొబ్బరికాయ పంపించారు స్వామి తీసుకోండి అని అరవండి. మరి ఆయన చెయ్యి చాపి, గర్భగుడి ఎక్కడుంది, అక్కడెక్కడ ఉంది, ఆయన చెయ్యి చాపి కొబ్బరికాయని తీసుకుంటే ఆయనకి ఇచ్చేసేయండి, తీసుకోకపోతే నా కొబ్బరికాయ నాకు తీసుకురండి. కొబ్బరికాయ తీసుకుంటే ఇచ్చేసేయండి, ఒకవేళ తీసుకోకపోతే నా కొబ్బరికాయ నాకు తెచ్చి తెచ్చి ఇచ్చేసేయండి, నేను మళ్ళీ ఇంకేదన్నా రోజు వెళ్తాను అని అన్నారు. బ్రాహ్మణులు ఆయన ఇలా చూశారు, బా ఏం భక్తండి బాబు, మేము ఇన్ని బండి మీద వేసుకొని వెళ్తున్నాం, కూరగాయలు, పండ్లు, పుష్పాలు ఇవన్నీ, ఈయన కొబ్బరికాయ తీసుకెళ్తున్నారు స్వామి. సరేలే సరే ఇలా ఇవ్వండి. కొబ్బరికాయ తీసుకున్నారు. బండి కదిలింది, ఎద్దల బండి. జగన్నాథపురి చేరారు. సరే లోపలికి వెళ్ళారు. మరి ఇవన్నీ కూడా సేవకులు ఉన్నారు, తీసుకెళ్తున్నారు కూరగాయలు, పండ్లు అన్నీ లోపలికి స్వామికి.
ఆయన ఇవన్నీ సమర్పించిన తర్వాత, ప్రదక్షిణ చేసిన తర్వాత పూజా కార్యక్రమాలు అన్నీ అయిపోయాయి. ఇక మిగిలింది కొబ్బరికాయ. దాసయ్య భౌరి మా ఊరు బలిగ్రామ్ దాసయ్య, ఆయన ఇచ్చారు ఈ కొబ్బరికాయ. సరే, ఆయన చెప్పినట్టే స్వామి తీసుకుంటే ఇచ్చేస్తాం, లేకపోతే లేదు, మళ్ళీ వాపస్. గరుడు స్తంభం వెనక్కి వెనక్కి వెళ్ళారు ఈయన. వెనక్కి వెళ్ళి చేతితోటి కొబ్బరికాయ పట్టుకున్నారు ఇలాగా. ఓ జగన్నాథ స్వామి, మా ఊరు బలిగ్రామం, మా ఊర్లో ఒక భక్తులు ఉన్నారు దాసయ్య భౌరి, మరి ఆయనే ఈ కొబ్బరికాయని పంపించారు, మీరు దయచేసి కొబ్బరికాయని తీసుకోండి, మీరు తీసుకుంటే మంచిదే, లేకపోతే మేము మళ్ళీ వాపసు ఆయన మళ్ళీ తీసుకురమ్మని చెప్పాడు మళ్ళీ అని అంటుండగానే ఒక పెద్ద చెయ్యి వచ్చింది, కొబ్బరికాయని పక్కనే వెళ్ళిపోయింది చెయ్యి. అందరూ చూస్తున్నారు, చేతిలో కొబ్బరికాయ లేదు, మాయం. ఈయన బ్రాహ్మణులు ఆయన మూర్ఛితమై పడిపోయారు. కొబ్బరికాయ లేదు చేతిలో. దాసయ్య భౌరి కొబ్బరికాయ పంపించారనగానే వచ్చేసింది, తీసుకెళ్ళిపోయారు. బ్రాహ్మణులు అక్కడ ఉన్న భక్తులు అందరూ కూడా దాసయ్య భౌరి జయ హో జయ హో, ఇంత పెద్ద గొప్ప గొప్ప భక్తులు ఉన్నారా ఏంటి బలి గ్రామంలో, ఎవరి పేరు చెప్పగానే కొబ్బరికాయ తీసుకెళ్ళిపోయారు స్వామి, బా అద్భుతం అండి బాబు అని చెప్పి అక్కడ ఉన్న వారంతా జయ హో జయ హో అని అంటున్నారు. ఈ బ్రాహ్మణులు ఆయన కూడా మరి నేను ధన్యుణ్ణి అయిపోయాను, ఎందుకంటే దాసయ్య భౌరి కొబ్బరికాయ తీసుకొచ్చాను, నా జన్మ ధన్యం అయిపోయింది ఇక్కడ. ఇలా బలిగ్రామంలో దాసయ్య బాబా దాసయ్య బౌరి ఫేమస్ అయిపోయారు అందరు భక్తులు. మరి తక్కువ జాతి అయితే అయితే ఏంటి, స్వామికి కావాల్సిన భక్తి చేస్తున్నారు, అంత సరళమైన హృదయంతో భక్తి చేస్తున్నారు. ఇక ప్రతిక్షణం స్వామి నామాన్ని జపిస్తూ ఆయన కథ వింటూ ఈ విధంగా కలెక్షన్ చేస్తున్నారు ఈ దాసయ్య బాబు. పూర్తిగా జీవితం సమర్పించుకున్నారు జగన్నాథ స్వామికి. ఒకసారి ఆయన ఇంటి దగ్గర ఉన్నారు. ఆ రోడ్డు మీద మంచి ఎండాకాలం సీజను, మామిడి పండ్లు అమ్మేవాళ్ళు వెళ్తున్నారు. బా గుమ్మ గుమ్మ వాసన వస్తుంది, అక్కడ ఉంటే ఇక్కడికి వస్తుంది వాసన, అంత బాగా పండి రసం రసమలై రసంతో నిండిపోయింది మామిడి పండు. పండ్లల్లో రాజు మామిడి పండు, మరి మొత్తం పూర్తిగా రసంతో నిండిపోయింది. ఇలా పట్టుకున్నారంటే ఇంకా రసమే వస్తుంది, ఇంకేం లేదు దాంట్లో, తీయటి రసం, నోరు ఊరిపోతుంది ఆ వాసనకి జనాలందరూ కూడా. అద్భుతమైన దాసయ్య ఊరి పరిగెత్తుకుంటూ వెళ్ళారు. అక్కడ అయ్యా మామిడి పండు ఎంత ఏంటి? మరి ఆ పెద్ద కొనే ఆయన వచ్చేసారు. చెప్పండి అయ్యా ఎంత ఉన్నాయి, ఎన్ని కావాలండి మీకు? ఆ బుట్టంతా ఇచ్చేసి, ఈ బుట్టంతా నలభై ఉంటాయి, నలభై కాయలు ఉన్నాయి, అన్నీ ఇచ్చేసింది, జగన్నాథ స్వామికి తీసుకెళ్ళాలి నేను. సరే సరే డబ్బులు ఇచ్చేసారు. ఈయన ఆ బుట్ట బుట్ట మామిడి పండ్లు తీసుకొచ్చుకుంటారు. తర్వాత రోజు బయలుదేరారు, జగన్నాథ స్వామికి ఇవ్వాలి నేను మామిడి పండ్లు. మరి అప్పటికీ దాసయ్య భౌరి పేరు అందరూ తెలిసిపోయింది. కొబ్బరికాయ తీసుకెళ్ళిపోయారు, దాసయ్య భౌరి కొబ్బరికాయ తీసుకెళ్ళిపోయారని చెప్పి అందరూ తెలిసిపోయింది. ఇక అటు ఇటు అంతా కూడా జయ హో దాసయ్య భౌరి, జయ హో జయ హో జయ హో జయ హో అంటూ ఎప్పుడైతే మందిరం ఎదురుగా వచ్చారో ఈ పూజారులందరూ పరిగెత్తుకుంటూ వచ్చారు. వందల మంది పూజారులు. దాసయ్య భౌరి వచ్చారు, ఏం సమర్పిస్తున్నారు మీరు స్వామికి ఈరోజు? మామిడి పండ్లా? నాకు ఇవ్వండి, నాకివ్వండి, నేను పూజ చేసుకొని వస్తాను, నేను ఇచ్చేస్తాను స్వామికి, నేను ఇస్తాను, లోపలికి వెళ్ళి మీరు ఎలాగో లోపలికి వెళ్ళలేరు, నేను తీసుకెళ్తాను, నేను తీసుకెళ్తాను అని చెప్పి పూజారులు అందరూ కూడా వచ్చేసారు. ఒకేసారి వాళ్ళలో వాళ్ళు నెట్టేసుకుంటున్నారు. ఏ నేను వెళ్తాను, ఏ నేను వెళ్తాను, నేను తీసుకెళ్తాను, ఏ నువ్వు కాదు నేను తీసుకెళ్తాను. ఈ విధంగా దాసయ్య బాబు చూశారు, ఏంది నా ఒక్కడి కోసం వీళ్ళంతా కొట్టేసుకుంటున్నారు, నేను తీసుకెళ్తాను, నేను తీసుకెళ్తాను. సరే సరే స్వామికి నేనే ఇస్తే సరిపోలా, ఇంతమంది కొట్టుకుంటున్నారు, స్వామికి నేనే ఇస్తే సరిపోలేదా? సరే దాసయ్య బౌరి అన్నారు, లేదు లేదండి బాబు, మీకు ఇస్తే ఆయన కోపం, ఆయనకి ఇస్తే మీ కోపం, ఆ స్వామికి నేనే ఇచ్చుకుంటాను, మీరే ఇచ్చుకుంటారా? అయితే ఇచ్చుకోండి. దాసయ్య బౌరి ఒక పది అడుగులు వెనక్కి వేసి నీల చక్రాన్ని చూశారు. నీలచక్రం, నీలచక్రం కనిపిస్తుంది ఇక్కడ. నీలచక్రం పైన సుదర్శన చక్రాన్ని నీలచక్రం అని అంటారు. ఎందుకంటే నీలాచలధామంలో నీల చక్రమే ఉంది, సుదర్శన చక్రం. విష్ణు మందిరాలు పైన ప్రతి గోపురం పైన ఈ నీలచక్రం ఉంటుంది. ఈ నీలచక్రాన్ని దర్శించారు. దర్శించగానే స్వామి కనిపించారు ఆయన. అందులో కూడా స్వామి వరం ఇచ్చారు ఆయన, నువ్వు ఎప్పుడు ఏం సమర్పించినా నేను తీసుకుంటాను అని చెప్పి. సరే, ఈ పుట్ట మామిడి పండ్లు తీసుకొని ఒక్కొక్క మామిడి పండుని ఇలా చూపిస్తున్నారు ఆ నీలచక్రానికి. ఇప్పటికి కూడా చూడండి, నీలాచల ధామంలో పూరి క్షేత్రంలో మీరు ఏమైనా స్వీకరించండి మహాప్రసాదం. మీరు ఏదైనా కొన్నారు, తీసుకున్నారు, ఇంత దూరంలో ఒక ఇరవై ముప్పై కిలోమీటర్ల దూరంలో కూడా ఆ నీలచక్రం కనిపిస్తుంది. అంత పెద్ద మందిరం ఇలా చూపించారు, స్వీటో హాటో ఇలా చూపించారు అంటే స్వామి స్వీకరించినట్లే మహాప్రసాదం స్వీకరించవచ్చు. ఒకసారి ఇలాగే మందిరం ఎదురుగా ఒక షాప్ ఉంది, అక్కడ పాల పదార్థాలే అమ్ముతారు. చెన్నాపూడ ఒడిస్సాలో ప్రత్యేకంగా జగన్నాథపురిలో ఫేమస్ చెన్నాపూడ. చెన్నాపూడ ఇక్కడ లభించడం, స్టీమ్ చెన్నా ఇక్కడ లభిస్తుందేమో, అక్కడ చెన్నాపూడ లభిస్తుంది. అంటే ఒక పెద్ద కడాయి, ఒక బాండట్లో, ఆ బాండలు కూడా ఇలా పెద్దది ఉంటుంది అనమాట, ఫ్లాట్గా ఉంటుంది. పాలు పోస్తారు, అందులో ఇంకా రవ్వ, లైట్గా రవ్వ వేస్తారు. తర్వాత నిమ్మకాయతోటి మరి చెనా చేస్తారు, జున్ను. ఇక మెల్లమెల్లగా వేడి అయ్యి ఈ విధంగా కింద మంట వల్ల కాస్త మాడిపోతుంది అడుగు, అడుగు కాస్త మాడిపోతుంది, కాఫీ కలర్ వచ్చేస్తుంది. ఆ యొక్క జున్ను ఎంత టేస్టీగా ఉంటుందంటే, యాలక్కాయలు అవన్నీ వేస్తారు, చాలా టేస్టీగా ఉంటుంది. అది ఫేమస్ పూరీలు. సరే ఆ షాప్లో మేము తీసుకున్నాము. తీసుకునేసరికి ఆ పక్కన ఇంకొక ఆయన, ఏ ఎలా ఉందో టేస్ట్ చూడండి. మేమన్నాం స్వామి అక్కడ స్వామికి పెట్టలేదు కదా, పెట్టిన తర్వాత తీసుకున్నాం. అరే భలేవాడివి, నీళ్ళ చక్రం కనిపిస్తుంది, ఒకసారి ఇలా చూపించు, అలా చూపించాము, ప్రసాదం తీసుకున్నాము ప్రసాదం. కనుక దాసయ్య భౌరి కూడా ఒక్కొక్క మామిడి పండును ఇలా చేతితో పట్టుకున్నారు, నీల నీళ్ళ చక్రాన్ని చూపిస్తున్నారు, ఇలా చూపిస్తున్నారు, ఒక్కొక్కటి అంతర్ధానం అయిపోతుంది మామిడి పండు. ఇలా చూపిస్తున్నారు. మళ్ళీ కొద్దిసేపు అయిన తర్వాత జనాలందరూ చూస్తున్నారు అక్కడ. ఇదేమన్నా కట్టుకథ కాదు, జనాలందరూ చూస్తున్నారు, పూజారులు చూస్తున్నారు, అందరూ చూస్తున్నారు. ఇదేమన్నా మాయ కాదు, మ్యాజిక్, మాయ, మిమిక్రీ అలాదే. జనాలందరూ చూస్తున్నారు, ఒక్కొక్క మామిడి పండు అంతర్ధానం అయిపోతుంది. ఇలా బుట్ట నిండా ఉన్న మామిడి పండ్లన్నీ జనాలు అక్కడ ఉన్న పూజారులందరూ ఆశ్చర్యపడి అక్కడ, అరే మామిడి పండ్లు ఎక్కడికి పోతున్నాయి, మామిడి పండ్లు ఎక్కడికి పోతున్నాయి? అప్పుడు దాసయ్య పౌరు అన్నారు, స్వామి తినేస్తున్నారు, ఎక్కడికి పోతున్నాయి ఏంటి?
వెంటనే పూజారులు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయారు లోపలికి గర్భగుడికి. గర్భగుడిలో చూశారు, మామిడి టెంకె మామిడి తొక్కు ఆ పడున్నాయి. ఆ మందిరం లోపల గర్భగుడిలో అన్నీ పడున్నాయి. మొత్తం ఆ పీసు మొత్తం రసం అంతా స్వీకరించిన తర్వాత ఆ టెంకె ఆ తొక్కు అలా పడున్నాయి, ఎక్కడ పడితే అక్కడ పడున్నాయి. అప్పుడు పూజారులు ఆయన యొక్క భక్తికి ఆశ్చర్యపోయారు. చూడండి, కేవలం భక్త్యా తుతోష భగవాన్ గజయూతపాయ, భాగవతంలో ఒక శ్లోకం ఉంది. మన్యే ధనావి జన రూప సుతౌషజ తేజ బల పౌరుష బుద్ధియోగ నారాధనాయ భవంతి పుంసో భక్త్యా తుతోష భగవాన్ గజయూతపాయ. స్వయంగా ప్రహ్లాదుడు అంటున్నాడు సప్తమ స్కందంలో, ధనము, యవ్వనము, ఐశ్వర్యము, బలము, తేజస్సు, విద్య, ఇవి అన్నీ కూడా ఎంత ఉన్నా కూడా మీ దగ్గర భగవంతుడు వశపరుడు. ప్రచురమైన ధనం ఉంది, ఐశ్వర్యం ఉంది, విద్య ఉంది, తెలివితేటలు ఉన్నాయి, తేజస్సు ఉంది, ఉన్నత కులంలో బ్రాహ్మణ కులంలో జన్మించారు, మంచి వంశం, అన్ని రకాల సద్గుణాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అయినా భగవంతుడు వశపరుడు. మరి భక్తియా తుతోష భగవాన్, కేవలం భక్తి ద్వారా మాత్రమే. మరి ఈ భక్తి సులభమా? అంత సులభం కాదు. జన్మ కోటి సుకృతైన నా లభ్యతే. కోట్ల జన్మలు సుకృతి వలన కూడా ఈ భక్తి లభించడం చాలా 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 కష్టం. అర్థమవుతుందా? భక్తి మనం సాధన చేస్తున్నాం అని అంతేగాని మనం భక్తులు ఇంకా కాలేదు. అర్థమవుతుందా? సాధన చేస్తున్నాం, మొదలు పెడుతున్నాం. ఈ జన్మ పట్టొచ్చు, వచ్చే జన్మ పట్టొచ్చు, ఎన్ని జన్మలు పడుతుంది స్వామికే తెలుసు. ఆ భక్తి అనేది జన్మ కోటి సుకృతైన నా లభ్యతే. కోట్ల జన్మల సుకృతి అయినా కూడా ఈ అటువంటి భక్తి, ఏ భక్తి అయితే భగవంతుడిని వశపరుచుకుంటుంది, భగవంతుడు వశమయ్యి ఆ భక్తుడు వెంట వెంటనే పరిగెత్తుతాడు. భక్తుడు ఎక్కడికి వెళ్తే అక్కడికి వెనక వెనకే పరిగెత్తుతాడు భగవంతుడు. నువ్వు తప్ప నాకెవరు లేరు అన్నట్లుగా పరిగెత్తుతాడు భగవంతుడు. అటువంటి భక్తి జన్మ కోటి సుకృతైన నా లభ్యత, కోట్ల జన్మల సుకృతి వలన కూడా లభించదు. తత్ర లౌల్యమేవ మూల్యం. కేవలం హృదయంలో తపన, ఆశ ఉండాలి. స్వామి భక్తి కోసం తపన ఉండాలి, ఆశ ఉండాలి.
నాకు కావాలి, నాకు కావాలి. ఎలా ఇప్పుడు ఎవడైనా ఏసీ కారులో లేకపోతే పెద్ద బిల్డింగ్ కట్టుకున్నాడు, బా నేను కట్టుకుంటే బాగుంటుంది, నేను ఏసీ కార్లో తిరిగితే బాగుంటుంది అనిపిస్తుందా అనిపించదా? ఇప్పుడు ఎవరైనా బంగారం వేసుకొని తిరుగుతున్నారు, బా నేను కూడా బంగారం వేసుకుంటే తిరుగు, ఏదో ఒకటి ఆశ అనేది మీరు చూడగానే ఆశ హృదయంలో వచ్చేస్తుంది. వీడికేంటి నాకు కూడా వస్తే బాగుంటుందని. మరి భక్తి కూడా ఈ ఆశ తపన అనేది రావాలి, నాకు కూడా భక్తి కలిగితే బాగుంటుంది. అలా భక్తి వలన మాత్రమే భగవంతుడు వశపరచు వశమవుతాడు. లేకపోతే ఇంకా ఆయన్ని వశం చేసుకునే వస్తువే లేదండి బాబు. ఈ ముప్పై మూడు కోట్ల ఈ బ్రహ్మాండాల్లో ఎక్కడ కూడా ఆయన్ని వశపరుచుకునే గుణాలు కానీ స్వభావం కానీ మనిషి కానీ ఎవరు లేరు. కేవలం భక్తి ద్వారా మాత్రమే వశపరుచుకుంటారు. భక్తి ఉంటే చాలు. చూడండి గజేంద్రుడు, ఆయన దగ్గర ఏముంది చెప్పండి? ఐశ్వర్యం ఉందా, బలం ఉందా, బంధువులు ఉన్నారా, ఏముంది? ఇల్లు వాకిలు ఏం లేదు, పడున్నాడు. ఒక ముసలి వచ్చి వాడి కాలు పట్టుకుంది, ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు గజేంద్రుడు. ఏముంది ఆయన దగ్గర? భక్తి ఉంది. ఆ భక్తి ద్వారా మాత్రమే స్వయంగా భగవంతుడు వైకుంఠం వదిలేసి పరిగెత్తుకుంటూ వస్తున్నాడు. భక్త్యా తుతోష భగవాన్ గజయూతపాలి. గజేంద్రుడు భక్తి ద్వారా పిలిచాడు, స్వామి వచ్చాడు. కనుక దాసయ్య భౌరి ఎంత గొప్ప భక్తుడు చూడండి. ఇటువంటి భక్తులు చాలామంది ఉన్నారు. వారి ఒక్కొక్కరి గురించి మనం ఈ జగన్నాథపురి లీలల గురించి మనం చెప్పుకుంటాం. బుడ జగన్నాథ స్వామికి.